రద్దు చేయటం వల్ల ఒక్క మెగావాట్ కూడా ప్రొడక్షన్లో రాకపోవటమే కాకుండా వీళ్ళందరూ కూడా కోర్టులకు వెళ్ళటం, వివిధ సమస్యలు తీసుకొని రావటం, ఇవన్నీ కూడా సమస్యలు అవటం, కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అవటం, విదేశీ ప్రతినిధులు మన కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వటం, మీ రాష్ట్రంలో ఇంకెవరు పెట్టుబడులు పెడతారు ఈ విధంగా చేస్తే అని పెట్టుబడులు వేసి ముట్టికాయలు వేస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ కొద్దిగా గవర్నమెంట్ కొద్దిగా వాళ్ళ వైపు చూసింది సార్. తర్వాత వీళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు, మళ్ళీ విండ్ కానీ సోలార్ కానీ ప్రొడక్షన్ చేస్తున్న సమయంలో కూడా వీళ్ళ మీద కక్ష సాధింపుతోటి వాళ్ళకి ఏదైతే ట్రాన్స్మిషన్ లైన్స్ ఉంటాయో అవి కూడా వాళ్ళకి అందుబాటులో లేకుండా వీళ్ళ విద్యుత్తుని వేస్ట్ చేస్తా ఒక పక్కన వీళ్ళ విద్యుత్తుని తీసుకోకుండా ఇంకో పక్కన చాలా భారీ ఎత్తున బయట నుంచి విద్యుత్ కొనుగోలు చేశారు. ఇవన్నిటి వల్ల వినియోగదారు లాస్ట్కి ఏమైందంటే వీళ్ళు చేసే అనాలోచనమైన నిర్ణయాలతోటి విద్యుత్ వ్యవస్థ మొత్తం కూడా అప్పులు పాలైపోయి ఒక్క యూనిట్ కూడా అందుబాటులో రాకుండా గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్క యూనిట్ కానీ ఒక్క మెగావాట్ కానీ ఒక్కటి కూడా అందుబాటులో రాకపోవటం వల్ల పూర్తి వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఒక అసమర్థుడు ప్రజలు ఒక్క 5 సంవత్సరాలు పరిపాలన ఇస్తే ఏ విధంగా రాష్ట్రం పరిస్థితి అయిద్దో ఒక్క విద్యుత్ సంస్థను చూస్తేనే తెలిసిపోయింది. ఒక సమర్థవంతుడైన మనిషికి పరిపాలన ఇస్తే చేతికి ఏ విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్ళిద్ది అనేది ఈ విద్యుత్ వ్యవస్థ ఒక్కటి చూస్తేనే సరిపోతుందని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేస్తున్నాను. ఇందాక మన సభ్యులు అడిగినట్టు మళ్ళీ రెడ్డి గారు అడిగారు, మళ్ళీ కొత్త జీవోలతోటి మళ్ళీ కొత్త పాలసీలతోటి ఏమన్నా వస్తారని అని అడిగారు. విద్యుత్ కానీ సోలార్ ఎనర్జీ కానీ, అట్లానే మా నాయకుడు హైడ్రోజన్ తోటి పవర్ ఏ విధంగా తీయాలని, అదేవిధంగా ఇందాక మన సభ్యులు అనురాధ గారు కూడా చెప్తా ఉన్నారు, ఇందాక చెత్త మీద పన్ను వేశారు ఈ ప్రభుత్వాన్ని. గతంలో chandrababu naidu గారు చెత్త నుంచి కూడా విద్యుత్ తీశారు. ఇవన్నీ కూడా వాళ్ళన్నింటిని కూడా చెడుకు వాడుతుంటే మా ప్రభుత్వం ప్రజలను ఉద్దేశించి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి మా నాయకుడు ఏది చేసినా సరే 10 మంది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసిద్దని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Question number 13462, Minister for Home.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుండేది ఈరోజు అసెంబ్లీలోకి. అంటే ఓవరాల్గా చెప్పాలంటే లా అండ్ ఆర్డర్ మీద కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ఈ రోజు వరకు జరుగుతున్న దాడుల గురించి గౌరవ సభ్యులు, ప్రతిపక్ష సభ్యులు క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా అయితే అధ్యక్ష, దాడుల విషయంలో ఇంటెన్షనల్గా పలానా వ్యక్తి మీద జరగాలి, పలానా వ్యక్తి మీద జరగకూడదు అని ఇంటెన్షనల్గా కాకుండా జనరల్గా దాడులు జరిగిన లిస్ట్ అయితే మేము అక్కడ వాళ్ళకి కూడా సబ్మిట్ చేసాం అధ్యక్ష. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే పదే పదే వాళ్ళే దాడులు చేసి, వైఎస్ఆర్సీపీ నాయకులే దాడులు చేసి మళ్ళీ తిరిగి టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, టీడీపీ వాళ్ళే దాడులు చేశారని చెప్పి ఇక్కడే కాకుండా ఢిల్లీలో కూడా అక్కడికి వెళ్ళి గగ్గోలు పెట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అవన్నీ పక్కన పెడితే అధ్యక్ష, ఈరోజు రాజకీయ దాడులు అడ్డుకోవడానికి అధ్యక్ష, ఇంతకు ముందు మనం అందరం కూడా అంటే ఇంతకుముందు సిస్టమ్ కూడా చాలా గట్టిగా ఉండేది అధ్యక్ష. కానీ తర్వాత తర్వాత పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోవడం వల్ల ఆటోమేటిక్గా సిస్టమ్ కూడా కొంచెం నిర్వీర్యం అయింది. ఇప్పుడు కేసులు నమోదు చేయటం కానీ, అదేవిధంగా కొంచెం ఎవరైతే ఈ దాడులు చేస్తారు అన్న సస్పీషియస్ ఉన్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా హింసాత్మకమైన పూర్వచరిత్ర కలిగి ఉన్న వాళ్ళందరినీ కూడా అధ్యక్ష వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని ముందు నుంచి వాళ్ళ దగ్గర అలర్ట్ తీసుకోవటం, అదేవిధంగా అల్లర్లు ఎక్కడా కూడా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు తీసుకుంటుంది అధ్యక్ష. ఇంతకుముందు 2014-19లో ఈ ఫాల్కనోస్ అండ్ వెహికల్స్, హాక్ అని చెప్పి వెహికల్స్ కూడా ఉండేవి. ఎక్కడైనా group of people, political people ఎవరైనా అక్కడ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మీటింగ్స్ పెట్టుకునే చోట ఎటువంటి ప్రాబ్లం జరగకుండా అక్కడికే వెళ్ళి విత్ కెమెరాస్తో అక్కడ తీసుకొని, నిన్న కూడా నేను వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు కూడా చూపించాను అధ్యక్ష, అది కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అక్కడే కెమెరాస్తో ఐడెంటిఫై చేసి అక్కడ ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉంటే కనుక ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం వంటి పరిస్థితి కూడా ఉండేది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, స్పెషల్ బ్రాంచ్ల సహాయ సహకారాలతో ప్రత్యేకంగా ఈ పార్టీ కార్యాలయాల దగ్గర కానీ, పార్టీ నాయకుల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర, ఇళ్ల దగ్గర కానీ కొంచెం గస్తీని ఏర్పాటు చేసుకుని ఎటువంటి అల్లర్లు చేయకుండా, ఎటువంటి అల్లర్లు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది అధ్యక్ష.
రాంభూపాల్ రెడ్డి గారు, చిరంజీవి గారు కూర్చోండి.
అధ్యక్ష, ఈ మధ్య కొన్ని పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ నెల రోజుల్లోనే 30 రాజకీయ హత్యలు జరిగాయనే ఒకటి వార్త ప్రసారం అవుతుంది. ఇది ఎంతవరకు నిజం? దాంట్లో వాస్తవ అవాస్తవాలు ఏంటి? అసలు వచ్చి ఇంకా అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకుండానే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అడిగంటిపోయాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి తన గళాన్ని వినిపించడానికి ప్రయత్నం చేయడానికి ఎన్నో వ్యయప్రయాసలు లోనయ్యారు. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వాస్తవాలు చెప్పాల్సిన అవసరం గౌరవ మంత్రివర్యులకు ఉందని నాకు అనిపిస్తుంది అధ్యక్ష. మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, ఈ ఎవరి మీద ఏ 36 మంది మీద రాజకీయ హత్యలు జరిగాయి, అసలు ఆ 36 మంది పేర్లు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కానీ హోంమంత్రికి కానీ ఇవ్వడం జరిగిందా? ఒకవేళ ఇస్తే ప్రజలకి మీ ద్వారా మంత్రివర్యులు తెలియజేయాలని, దీనిపై వాస్తవ అవాస్తవాలు ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Naidu గారు.
అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలపై దాడులు అనే ప్రశ్నకు సంబంధించి నిన్నటి దినం ఇదే సభలో గౌరవ హోంమంత్రివర్యులు దాదాపు 50 నిమిషాలు చెప్పారు అధ్యక్ష. వ్యక్తులు మొదలుకొని వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు అన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలు, మరి ముఖ్యంగా మీ స్థానంలో కూర్చున్నటువంటి శాసన మండలిలో ఆ పక్క మేమున్నటువంటి సభ్యుల మీద ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏ విధంగా దాడి చేశారనేది కూడా చూసాం అధ్యక్ష. మీ స్థానంలో కూర్చున్నటువంటి చైర్మన్ గారు ఒక మైనార్టీ పెద్ద మనిషి అధ్యక్ష. కులం పేరుతో భార్య పిల్లలు పెడుతూ ఆ చైర్ని ఎత్తేసారు అధ్యక్ష. దానికి సంబంధించి హోంమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష. మరి వ్యక్తులు మొదలుకొని సాక్షాత్ శాసన మండలి చైర్మన్పై దాడి జరిగిన అంశం వరకు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హోంమంత్రి గారు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఒకటి అధ్యక్ష. అదేవిధంగా నిన్నటి దినం మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసి దొంగే దొంగ అన్నట్లు దాదాపు 5 సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి మాపై దాడి చేసి ఢిల్లీలో పోయి అక్కడ దొరల దాడులు చేసినట్లు చెప్పాడు అధ్యక్ష. దాని మీద గురించి కూడా ఈ ప్రభుత్వం హోంమంత్రి గారు మీ ద్వారా ఏ విధమైనటువంటి ఎంక్వైరీ చేశారు, మరి తగు చర్యలు ఏంటి అని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే, రాంబాబు గారు.
10 రోజుల క్రితం చిత్తూరు జిల్లా పుంగనూరులో కొంతమంది పాల రైతులు మాకు ఇవ్వాల్సిన పాల ధరలు చెల్లించమని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అడిగే సందర్భంలో వారిపైన దాడి చేసి గాయపరచడం జరిగింది. ఎంపీ గారి పైన మరి కొంతమంది ఆయన అనుచరుల పైన హత్యాయత్నం కేసులు కట్టడం జరిగింది. వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతాను అధ్యక్ష. అంతేకాకుండా దేశ రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు అక్కడ ధర్నా చేసే సందర్భంలో ఇక్కడ ఉండే నా భార్య శాంతికి భద్రత లేదని చెప్పి ఆయన భర్త మదన్ మోహన్ గారు పక్కనే ధర్నా చేయడం జరిగింది అధ్యక్ష. దానిపైన ప్రభుత్వం ఏమన్నా ఆమె భద్రతకు ఏమన్నా చర్యలు తీసుకుంటా ఉందా, లేకపోతే ఆ ఇష్యూలో ఏమన్నా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా? మంత్రి గారు సమాధానం చెప్పాలని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
మంత్రి గారు. మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గౌరవ సభ్యులు క్వశ్చన్ అడిగారు అధ్యక్ష. ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి చేశారు, తర్వాత ఆయన ఎంపీ చేశారు, తర్వాత ఒకసారి ఎమ్మెల్యే చేశారు, తర్వాత ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు అధ్యక్ష. అయితే నేను ఏమంటాను అధ్యక్ష, ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న మనిషి, ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలోంచి వచ్చిన మనిషి ఒక గవర్నమెంట్ మీద ఆరోపణ చేసేటప్పుడు దానికి ఒక నిబద్ధత ఉండాలి, దానికి ఒక సార్థకత ఉండాలి, ఏదైనా దానిలో ఒక నిజం ఉండాలి అన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేయటం అనేది నిజంగా ఈరోజు మనం దురదృష్టం కింద భావించాలి అధ్యక్ష. ఎందుకనంటే ఈరోజు రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు తర్వాత పోతే తర్వాత విషయం అధ్యక్ష. కానీ 45 రోజుల వ్యవధిలో ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 36 హత్యలు జరిగినాయని ఒకసారి, 31 అని ఒకసారి, లేదు అనుకుంటే ఢిల్లీ గవర్నర్ గారికి ఇచ్చిన రిపోర్ట్లో 31, 30 అని ఒకసారి, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇచ్చుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా, ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారా, ఆయన ఏమన్నా తాపత్రయపడుతున్నారా? అంటే ఎంత తొందరగా 35 హత్యలు జరిగి 36 హత్యలు జరిగినాయి అని నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ 36కి సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ప్రశ్నకి దాటేసేసారు, ఆన్సర్ చేయకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఏమేనంటే రెడ్ బుక్ చూపిస్తారు. విషయం ఏంటంటే 36 కేసులు ఉన్నాయని చెప్పి, ఆ 36 కేసులు ఒకటే కదా అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సుమారుగా ఒక 500 పైగా దాడులు జరిగినాయి, 1000కి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయి అన్న అపోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష. నేను చాలా క్లియర్గా నిన్న హౌస్లోని క్వశ్చన్ అవర్లో ఇదే క్వశ్చన్ ఒక అసెంబ్లీలో సభ్యులు అడిగినప్పుడు ఇదే క్వశ్చన్కి సమాధానం చెప్పాను. ఈ రోజు ఇక్కడ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఇక్కడికి వచ్చున్నాను. నిన్న కూడా వైట్ పేపర్ రిలీజ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ అసెంబ్లీలోని ఇక్కడ కౌన్సిల్లో నేను కూడా క్లియర్గా మాట్లాడున్నాం. నేనేమంటానంటే అధ్యక్ష, చాలా క్లియర్గా 36 హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా, గవర్నర్ గారికి మీరు 31 రాశారనుకోండి, పోనీ 31 దాని మీదే మేము ఆగుతాం. ఆ 31 మంది ఎవరున్నారు, ఏ ప్లేస్లో ఎవరు చంపారు, పోనీ ఎవరు చచ్చిపోయారో మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి. అవి రాజకీయ హత్యలను మాట్లాడుతున్నారు కదా, ఆ లిస్ట్ ఇవ్వండి, మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను అక్కడ chandrababu naidu గారు గవర్నమెంట్ తరపున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు? ఎక్కడ దాడులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష దాడులు జరిగిన ప్లేస్ చెప్పమనండి. ఒకవేళ మా దృష్టికి రాలేదేమో, మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి రాలేదేమో, ఒకసారి మీ దృష్టిలో ఏమైనా ఉంటే చూపించండి, ఒకసారి మేము చర్యలు తీసుకుంటాం అంటే ఈ రోజుకి కూడా అది లేకుండా పైగా రాజకీయంగా మా మీద దాడులు చేశారు. ఏం దాడులు అధ్యక్ష?